Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో వచ్చేసి రామ్ గోపాల్ వర్మ శ్రీరెడ్డి కోసం అయితే వీడియో చేస్తున్నా. వీడియో ఎందుకు చేస్తున్నా వీళ్ళ గురించి అంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు బరి తెగించి తల నెత్తికెక్కి కళ్ళు నెత్తికెక్కి వీళ్ళు చేసినంత కామెంట్లు కానీ, వీళ్ళు వాడినంత వల్గర్ వల్గర్ లాంగ్వేజ్ కానీ, వీళ్ళు చేసినంత అవమానాలు నాకు తెలిసి వేరే చాలా తక్కువ మంది చేసి ఉంటారు. పోసాని కృష్ణమురళి కూడా ఉన్నాడు దీనిలో, బట్ అది వేరే ఇంకో వీడియోలో కవర్ చేద్దాం పోసాని కృష్ణమురళిని. మెయిన్ అయితే వీళ్ళు వీళ్ళిద్దరిని చేయడానికి రీజన్ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇంకా మంచి కంటెంట్ అయితే మీకు అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. పోసాని కృష్ణమురళి వదిలేస్తే శ్రీ శ్రీరెడ్డి, రామ్ గోపాల్ వర్మ వీళ్ళిద్దరూ టీడీపీ నాయకులను కానీ, నారా లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏ ఎంత దారుణంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే వీళ్ళిద్దరూ జీవితాంతం జీవితాంతం వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో ముఖ్యమంత్రి ఉంటాడు, మమ్మల్ని ఎవడో ఏం పీకలేడు, మేము పీకేస్తాం, పొడిచేస్తాం, మేము తిరుమలం. వాళ్ళ సపోర్ట్ చూసుకొని, కేవలం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ సపోర్ట్ చూసుకొని వీళ్ళిద్దరు చేయనంత చెయ్యని వెదవ పని లేదు. అసలు దారుణాలు చేసి వీళ్ళిద్దరు. రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ అనేటోడు two thousand nineteen election code ఉన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివ్ సినిమాలు తీయడం, జగన్ గారి దగ్గర రావడం, డబ్బులు తీసుకోవడం, చంద్రబాబు నాయుడు మీద నెగిటివ్ సినిమాలు తీయడం, నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద. వీడు ఒక వీడు వీడిని ఈ టైంలో కనుక వదిలేస్తే కూటమి ప్రభుత్వం, ఇంక కూటమి ప్రభుత్వం అంత చేతగాని ప్రభుత్వం ఇంకోటి ఉండదు. వీడు ఎంత నీచుడంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు, నారా లోకేష్ గారి ఫోటోలు మార్ఫింగ్ చేసి లేడీస్ ఫోటోలో క్రియేట్ చేసి ట్విట్టర్లో వీడికి నచ్చినట్టు పోస్ట్ చేసి ఉన్నాడు. వీడంత మగాడే, వీడంత పీకుడుగాడే అయితే ఇప్పుడు కూడా అదే చేయాలి కదా వీడు. మరి వీడు దమ్మున్నాడు, వీడు ధైర్యవంతుడు అని అనిపించుకోవాలంటే ఇప్పుడు కూడా అదే పని చేయాలి కదా వాడు. ఇప్పుడు చేస్తలేడు కదా, ఇప్పుడు ఎందుకు చేస్తలేడు? ఇప్పుడు గవర్నమెంట్ ఎప్పుడైతే దిగిపోయిందో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎప్పుడైతే దిగిపోయిందో, ఈ ఐటెం గాడు, ఈ చేతగానోడు ఈ రోజు నుంచి నేను పొలిటికల్ కామెంట్స్ చేయను, పొలిటికల్ సినిమాలు తీయనని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. నీ అంటే చేతగాన్నా కొడుకులకి రాజకీయాలు ఎందుకురా మీకు? మీరు కూలి పని చేసుకొని అన్న బతుకో బతకొచ్చు కదరా, ఎందుకురా అను అమ్ముడుపోయి అడ్డమైన సినిమాలు తీసి లేనిపోని క్యారెక్టర్లు క్రియేట్ చేసి పబ్లిక్ ముందు మీరు అవలగలయ్యరా? పబ్లిక్ ఏం అవలగలగాలే. పబ్లిక్ క్లియర్ క్లారిటీ ఉన్నారు. నీ ఎసంటి వేస్ట్ ఫెలోస్ ఎసంటి సినిమాలు తీసినా సరే ఎవడు పట్టించుకోడు కాబట్టి ఎవడు పట్టించుకోడు నీ సినిమాకి. నీ సినిమాకి ప్రొడ్యూసర్ చేసినట్టు కూడా ఆగమైనరా, అంత వేస్ట్ ఫెలో నువ్వు. రామ్ గోపాల్ వర్మ అంటే ఆడొక పిచ్చోడు అన్న కాడికి ఉంది, బట్ ఈడు మాత్రం తెలివితేటలతోని ఈడేదో మొత్తం చంద్రబాబు నాయుడు గారిని దగ్గరుండి చూసినట్టు అడ్డమైనవన్నీ ఈడు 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 సొంత ఈడు క్రియేట్ చేసుకొని ఈడు ఇష్టానుసారంగా సినిమాలు తీసిండు. ఈయన మీద కూడా ఖచ్చితంగా పుంగు పగలగొట్టాలి, వీడికి పగులుతుంది కూడా గ్యారంటీ. నేను అనుకుంటున్నా కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసి జీవితంలో మళ్ళీ ఏ రాజకీయ నాయకుడి గురించి కూడా సినిమాలు తీసేటట్టు మాత్రం ఉండదు ఈడు.
ఈడు అదొకటి. మళ్ళీ ట్విట్టర్లో ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని కించపరిచి ఈడు వేసిన పోస్టులు నాకు తెలిసి వేరే ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరు కూడా ఇన్ని గానం చేయలేదు పవన్ కళ్యాణ్ గారి మీద. ఈవెన్ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళ ముగ్గురు కోసం వీడు చేసిన వీడు చేసినంత అవమానం కానీ, వీడు చేసినంత కించపరచడం కానీ వేరే ఎవరు కూడా కించపరచలేము. ఇవన్నీ ఎన్నైతే ఈ పోస్టులు వేసిండో ఆల్రెడీ టీడీపీ క్యాడర్ దగ్గర అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఆ పోస్టులన్నీ ఒక్కసారి ఫైండ్ అవుట్ చేసి ఒక గట్టి కేసు వేసి కుమ్మితే మళ్ళీ జీవితంలో ఆడి సినిమాలు తప్ప ఇంకా పొలిటికల్ దగ్గరికి వచ్చి పొలిటికల్ సినిమాలు చేయొద్దాడు. అంత దారుణమైన కోటింగ్ అయితే తీయాలి. ఇప్పుడు ఈడు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది కాబట్టి స్టేట్మెంట్గా కనికరించో లేకపోతే ఫోన్లో ఆడుతాను ఎందుకని చెప్పేసి కూటమి ప్రభుత్వం వదిలేస్తే కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం చేతకంతనం అవుతుంది. నెక్స్ట్ శ్రీరెడ్డి. శ్రీరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్తోని హైదరాబాద్లో లేకుండా, ఆంధ్రాలో లేకుండా ఎక్కడో తమిళనాడు పోయి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నోటికి ఏదొస్తుంది, నోటికి ఏదొస్తుంది. రామ్ గోపాల్ వర్మ అనే మగజాతికి రామ రామ్ గోపాల్ వర్మ అనేటోడు ఎంత దరిద్రమో అసలు ఎవడు కూడా రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వాడు పుట్టాలని ఎవడు కోరుకోడు. అంత నీచాతి నీచుడాడు. ఆడదాళ్ళ ఆడజాతిలో ఈమె శ్రీరెడ్డి. ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే వీళ్ళు మాట్లాడినట్టు వేరే ఎవరు మాట్లాడలేదు. వీరు మాట్లాడారు కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళు ఏమో మాట్లాడారో అంద మనందరం సోషల్ మీడియాలో చూసినాం. మళ్ళీ ఆ వీడియోలు చూస్తే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి చూపిస్తలేను. నోటికి ఏదో వస్తుంది, వీళ్ళు మాట్లాడారు కాబట్టి వీళ్ళ గురించి వీడియో చేయాల్సి వస్తుంది, వీడియో మాట్లాడాల్సి వస్తుంది. ఇంత కళ్ళు నెత్తికెక్కి వీళ్ళు నోటుకు వచ్చినట్టు లోకేష్ గారి మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద మాట్లాడి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ పోయి వీళ్ళు చేసిన అడ్డగోలు పనులన్నీ లిస్ట్ అవుట్ చేసి వీళ్ళ సోషల్ మీడియా ఏదైతే ఉందో, ఐప్యాక్ టీము, పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళ మీద ఎప్పుడైతే కుటుంబ ప్రభుత్వం కేసులు స్టార్ట్ ఫైల్ చేయడం స్టార్ట్ చేసిందో వీళ్ళు చేసిన తప్పు వీళ్ళకే తెలుసు. వీళ్ళ ఊహలేంది, నెక్స్ట్ కూడా మా జగనన్నే వస్తాడు, మా జగనన్న వచ్చిందా మమ్మల్ని ఎవడేం పీకుతాడు, మేము ఇట్లనే ఉంటామని కడుకున్నారు వీళ్ళందరూ. వాళ్ళ జగన్కి అన్నీ కట్ అయిపోయినాయి. వాళ్ళ జగనన్నకి ఏం లేవు ఇప్పుడు. వాళ్ళ వాళ్ళ జగనన్న ఉన్నా ఒకటి లేకున్నా అన్న కాడికి వచ్చినాడు ఇప్పుడు ఆ పదకొండు మందిని పెట్టుకొని. దానిలో ఎవడుంటాడు ఎవడో వెళ్ళిపోతాడు కూడా తెలియదు. ఇప్పుడు వీళ్ళు కాళ్ళబేరానికి వచ్చి క్షమించండి, సారీ లోకేష్ గారు, మీ ఆడపిల్లల గురించి మీ ఇంట్లో గురించి మాట్లాడినందుకు ఇంకెప్పుడు మాట్లాడను రాజకీయంగా అని చెప్పి శ్రీరెడ్డి వీడియో వీడియో వదిలి చేసింది. ఆమె వీడియో వదిలి చేసింది. సిగ్గు లేకుండా కళ్ళు నెత్తికెక్కి డబ్బులు కమ్ముడిపోయి ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు ఏమైంది మరి ఈ బుద్ధి? అంత అహంకారమా మీకు? గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిని చూసుకొని అంత అహంకారం మీకు పెరిగితే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న వాళ్ళకి ఎంత అహంకారం ఉండాలి మరి? మీరు అవమానించిన అవమానాలు ఇసంటి అవమానాలు.
పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ భార్యను తిడితే అని చెప్పి ఆయన ఏడుస్తే ప్రెస్ మీట్ ముందు దాన్ని కూడా అవహేళన చేసినట్టు మాట్లాడారు కదా మీరు. పవన్ కళ్యాణ్ గారు బా ముగ్గురు భార్యల గురించి అవహేళన చేశారు కదా, వాళ్ళ పిల్లల గురించి అవగాహన చేశారు కదా, అవహేళన చేశారు కదా మీరు. ఇంత నీచమైన బుద్ధి ఉన్న మిమ్మల్ని ఏ గవర్నమెంట్ అయినా ఎందుకు వదిలిపెట్టాలి? నువ్వు సారీ చెప్పినా సరే కూడా శ్రీరెడ్డిని కూటమి ప్రభుత్వం వదిలిపెట్టకూడదు. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నా. రామ్ గోపాల్ వర్మను కూడా నేను ఏదో మైక్ ముందు ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి నేను తెలి తెలివిగా నేను ఎప్పటి నుంచి రాజకీయాల సినిమాలు చూడను, రాజకీయాల సినిమాల గురించి తీయను అని చెప్పేసి నువ్వు చెప్పినంత ఈజీ కాదురా నువ్వు చేసిన పాపాలు. నువ్వు నువ్వు డబ్బు కమ్ముడిపోయి నిన్నెవడో కనీసం నువ్వు ఒక జమానాలో నువ్వు ఒక మంచి డైరెక్టర్వి, డైరెక్టర్ అయిపోయింది. ఇప్పుడు నీ నీ నీకు మార్కెట్ కూడా లేదు నీకు కనీసం. నిన్ను చూస్తే లక్ష నీతో సినిమా తీయడానికి, సీరియల్ తీయడానికి కాదు కదా, షార్ట్ ఫిల్మ్ తీయడానికి కూడా ఎవరు రాడా నిన్ను నీతోని. నీకేం కష్టపడి సంపాదించే డబ్బు చేతగాక కష్టపడి సంపాదించనీకే ఈసెంట్ అడ్డమైన సినిమాలు, రాజకీయాల సినిమాలు, క్యారెక్టర్ సృష్టించి సినిమాలు చేసుకుని డబ్బు కమ్ముడిపోయి అవతల బ్లేమ్ చేసి యువతల దగ్గర డబ్బులు సంచులు నింపుకునే బతికే బతుకు నీదో బతుకారనేది రామ్ గోపాల్ వర్మ. ఇంత నీచేత నీదో బతికే బతికేందుకురా? ప్రతి ఒక్కరు అడు అడుక్కోనో లేకపోతే కష్టం చేసుకోనో ఏదో పని చేసుకొని చేస్తారు కదా. ఇట్లా వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసుకొని నీ సినిమాలు చేసుకొని ఎన్ని రోజులు బతుకారు అట్లా? ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళిద్దరు యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు కాలు బేరానికి వచ్చినా సరే కూడా వీళ్ళని యాక్సెప్ట్ చేయొద్దు. వీళ్ళని యాక్సెప్ట్ చేస్తే మాత్రం కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేతగాని ప్రభుత్వం అవుతుంది, గ్యారంటీ. ఇలాంటి వాళ్ళని అరికడితేనే రేపు ఫ్యూచర్లో ఇటువంటి అవ అవాంతరాలు, ఇటువంటి అవమానాలు జరగకుండా ఉంటాయి సోషల్ మీడియాలో. అందరూ ఎవరైనా సరే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను వాళ్ళ ఇంటి గురించి ఏం మాట్లాడలేను కదా, వాళ్ళ కోసమే మాట్లాడినా, వాళ్ళు చేసిన తప్పుల గురించే మాట్లాడినా. ఎవరైనా మాట్లాడుతుంటే అట్లా మాట్లాడాలి తప్ప ఇంట్లో ఇంట్లోని కించపరిచినట్టు మార్పింగ్లు చేసి ఏం ఫోటో ఏంది ఇదంతా? సో ఖచ్చితంగా నేను కూటమి ప్రభుత్వానికి అయితే డిమాండ్ చేస్తున్నా, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని చెప్పి, వాళ్ళు రిక్వెస్ట్ చేసినా సరే కూడా అస్సలు వదలొద్దని చెప్పి అయితే కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.